హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, సారీ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది నాకు వచ్చేసి అది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఈ లైనింగ్ అక్కడ సైడ్ ఉండేట ఓపెన్స్ మన సైడ్ ఉండేటట్టు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను నడుము పట్టు అయితే ముందే తీసుకుంటాను అండి. ఇదైతే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నడుము పట్టి ఫస్టే తీసుకుంటే ఇంకా తర్వాత అయినా ఏమి ఇబ్బంది ఉండదు. పావు ఇంచెస్ అయితే కుట్ల కోసం అని తీసుకోవాలి. తర్వాత వచ్చేసి పొడవు, ఆది బ్లౌజ్తోనే నేను పొడవు అయితే తీసుకుంటాను. డైరెక్ట్ పెట్టేసుకోవాలి, పైనుంచి కిందికి ఇట్లా పట్టేసుకోండి. కుట్ల వరకుతో సహా పెట్టేసుకున్నాను పొడవు. ఇంకా షోల్డర్స్ నెక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటా. ఆర్మ్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకుంటాను. ఇంకా నడుము లూజ్ అయితే వచ్చేసి బ్లౌజ్ ఎంత ఉందో అంత డైరెక్ట్ పెట్టేసేయాలి, అప్పుడు అనేది ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఎస్ వన్ ఇంచ్ ఏమో టాకా కోసం, మధ్యలో టాకాస్ అయితే వేసాం కదా, టాకా కోసం వన్ ఇంచెస్. ఇంకా ఈ లైన్ అయితే డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసిందండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటాను. ఇక్కడ త్రీ ఇంచెస్ నుంచి స్టార్ట్ చేస్తే కొంచెం ఇబ్బంది అనేది ఉండదు. ఇక్కడ రౌండ్గా అయితే గీసేసుకోవాలి. దీని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఇది. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్స్ అన్నీ చూపిస్తాను, డ్రెస్సువి కూడా. ఇది నడుము పట్ నడుముది పెట్టేటప్పుడు అయితే డైరెక్ట్ అయితే పెట్టొద్దని, వర్క్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ అక్కడ ఎంత ఉంది అనేసి నేనైతే అలానే పెట్టుకుంటాను. ఇప్పుడు వర్క్ ఎంత ఉందో అంత అలా పెట్టుకుంటే ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఏ ఇబ్బంది ఉండదు. దానికంటే కొంచెం కుట్లకు ఒక ఇంచ్ హాఫ్ హాఫ్ కాదండి, పావు ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ అయితే నెక్, ఇంకా నెక్ అయితే నేను టూ ఇంచెస్ తీసుకుంటాను. ఈ అమ్మాయి చాలా బక్కగా ఉంటుంది కాబట్టి టూ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడైతే చిన్నగా రౌండ్ ఇచ్చేసేయండి. దీన్ని కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటున్నాను అండి. ఫస్టే హ్యాండ్స్ తీసుకోవచ్చు, లేకుంటే నడుముదైనా తీసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుంటే పొడవు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్ కూడా ఒకసారి అయితే చూసుకోవాలి, క్లాత్ చూసుకోవాలి, ప్లస్ హ్యాండ్స్ పొడవు ఆది ఆది బ్లౌజ్ పొడవు కూడా చూసుకుంటున్నాను. ఎక్కువ తక్కువ ఉంటుంది. నేనైతే ఫస్ట్ అయితే ఇలానే చూసుకుంటాను. కరెక్టే ఉందండి దాని సైజు. ఇది ఆది బ్లౌజ్తోనే అయితే చేస్తున్నాను మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్. ఇంకో ఫస్ట్ ఫస్ట్ అయితే పావు ఇంచు కుట్ల కోసం అని తీసుకోవాలండి. రివర్స్ చేసేసి కుట్టాలి కదా, హెమ్మింగ్కి ఏం అవసరం లేదు. డైరెక్ట్ కొలత తీసుకోండి, కుట్లతో సహా తీసుకోవాలి. కింద కూడా అంతే తీసుకుంటాను నేను, డైరెక్ట్ తీసేసుకుంటాను కుట్లతో సహా. ఇక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ లెవెన్ వచ్చింది నాకు ఒకటేసారి, ఏ లెవెన్ వచ్చింది కాబట్టి త్రీ ఇంచెస్ కింద డౌన్. దీన్ని వచ్చేసి ఇంకా కట్ చేసుకోవాలి. కటింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కట్ ఉంది కాబట్టి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. క్రాస్ ఉంది, ఇది క్లాత్ అయితే కొంచెం ఉంది. మనం కట్ చేసుకున్నాక దానికైతే జాయిన్ చేయాలి. ఇంకా చూసుకుంటున్నా అండి అక్కడ ఇక్కడ ఎక్కడ సెట్ అవుతుంది అనేసి. ఇదైతే చాలా ఇబ్బంది పెడుతుంది, చాలాసేపు వరకు అయితే చూసుకోవాలి క్రాస్ కటింగ్. ఇక్కడ నాకైతే ఇక్కడ సెట్ అయింది. ఇలా అయితే క్రాస్ అయితే పెట్టేసుకోండి. మొత్తం నెక్స్ట్ అయితే మొత్తం అయితే గీసేసుకోవాలి. అది ఎలా ఉందో అలా దాని చుట్టూ. ఇక్కడైతే పావించి ఎక్కువ తీసుకోవాలి, సారీ పావించి కాదు వన్ ఇంచ్ అండి. కూడా గీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక్సు పట్టి, ఒక్సు పట్టి పైంది అదైతే అక్కడ నుంచి కింది వరకు ఒక్సు పట్టి వరకు చూసుకోవాలి. ఇది సెవెన్ అండ్ హాఫ్ ఉందనుకోండి, టూ ఇంచెస్ తగ్గియాలి. టూ ఇంచెస్ తగ్గించేస్తే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకొని అక్కడైతే గీసేసుకోండి. కొంచెం అక్కడ క్లాత్ పడుతుంది. నేను కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మొత్తం జాయిన్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అయితే చిన్నగా రౌండ్ ఇచ్చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టీలు, అక్కడ మనకు టూ అండ్ హాఫ్ ఉంటే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఎంత ఉన్నా దానికి వన్ ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. నాకు అక్కడ త్రీ ఉంది, ఫోర్ పెట్టేసుకున్నా. ఇట్లా అయితే గీసేసుకోండి క్రాస్లో.
ఒకసారి ఇక్కడ కూడా సైడు సైడ్ జాయింట్స్ కాడ కూడా ఒకసారి అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే క్లాత్ అయితే పడుతుంది, వేరే క్లాత్ ఉంటే జాయిన్ చేసుకోవాలి. ఇంకా మా ఛానల్లో అయితే కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. డ్రెస్ కటింగ్స్ అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే క్లాత్ అయితే కొంచెం పడుతుంది, ఏదైనా ఒకటి సెట్ చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్, ఇది కూడా క్లాతే పడుతుంది. ఇక్కడ ఫోర్ ఇంచెస్, ఇక్కడ వచ్చి త్రీ అండ్ హాఫ్ అయితే క్రాస్లో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అయితే క్లాత్ పడుతుంది, ఇది కూడా జాయింట్స్ చేస్తే అయిపోతుంది. అయితే జాయింట్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ వేయాలి. ఇది కంప్యూటర్ వర్క్ అండి, మేము మీషోలో అయితే బుక్ చేసిండు కస్టమర్స్. ఆ క్లాతులు కటింగ్ క్లాతులు మొత్తం సేమ్ అదే విధంగా వేసేయండి, వీడియోలో చూపించిన విధంగా వేసేయాలి మొత్తం. అన్నీ అయితే కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇది నార్మల్గా వచ్చింది, నార్మల్ కటింగ్ సైజ్ వచ్చేసింది కంప్యూటర్ వర్క్ అనేసి. ఒకటి అయితే క్రాస్ వస్తుంది, ఒకటి అయితే నార్మల్ వస్తుంది అనేసి రెండు అయితే నార్మల్నే పెట్టుకొని కట్ చేసిన. లైనింగ్ అయితే క్రాస్లో కట్ చేసిన, ఇదైతే నార్మల్ నార్మల్ వచ్చేసింది. ఇంకా చూడాలి స్టిచ్చింగ్ చేసి ఎలా వస్తుంది.
పైసలు వస్తున్నాయి వింటున్నా.
మొత్తం అయితే క్లాత్ అయితే కట్ చేసుకోండి మొత్తం. ఎలా అయినా లైనింగ్ చుట్టూ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వన్ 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 ఇంచ్ ఎక్కువ ఉండేటట్టే కట్ చేసుకోవాలి. ఇది మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ కాబట్టి అది స్ట్రైట్గా వేసుకొని కటింగ్ చేయాలి. అన్ని క్లాతులు అయితే ఒకటేసారి సెట్ చేసుకోండి. ఇంకా thank you for watching.